Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా ఒక మరొకసారి కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. ఈరోజు కూడా ఒక త్రీ శారీస్, ఒక ఫైవ్ బ్లౌజెస్ అయితే పర్చేజ్ చేసిన అనమాట. ఇంకా ఎలా వచ్చినాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటైతే క్లియర్గా చూసేద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. అండ్ నేను కట్టుకున్న శారీ కూడా మీషోలో పర్చేజ్ చేసిందేనండి. కలర్ కాంబినేషన్ మాత్రం అవసరంగా ఉంది కదా. అండ్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ అండర్ బడ్జెట్లోనండి. ఇది వచ్చేసి సెవెన్ are eight హండ్రెడ్లో అయితే ప్రైజెస్కి అయితే వచ్చింది. అండ్ నేను డిస్కౌంట్ సేల్ ఉన్నప్పుడు తీసుకున్నా కాబట్టి నాకు ఇంకా తక్కువ పడిందండి. ఎగ్జాక్ట్లీ అయితే ప్రైస్ అయితే చెప్పలేకపోతున్నాను. అండ్ దీని ప్రైస్ ఎంతనో అయితే మెన్షన్ చేశాను. అండ్ లింక్ కూడా షేర్ చేశాను. మీరు ఎవరికైనా వస్తే మాత్రం మీరు కూడా పర్చేజ్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈ శారీస్ మాత్రము ఇన్స్టా ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఎక్కడ చూసినా ఈ శారీస్ అయితే కనిపిస్తున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయి. అన్నీ అయితే లైట్ కలర్స్లో ఉన్నాయి చూడండి. స్పేస్ సిల్క్ శారీస్ అనమాట. ఇదైతే మొత్తం ఏంటంటే చూడండి, ఇలా అయితే బీడ్స్ ఉన్నాయి, స్టోన్స్ ఉన్నాయి అండ్ కట్ వర్క్ వచ్చింది. ఇలా అయితే వచ్చింది చూడండి, చాలా బాగుంది. అండ్ దీనికి బేస్గా ఇలా కూడా బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇచ్చేసారు చూడండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఎంత బాగుందనండి. స్పేస్ సిల్క్ ఎలా ఉంటుందో అయితే అందరికీ అయితే ఐడియా ఉంటుంది కదా. చూడండి ఎంత బాగుందోనండి. నాకైతే లైట్ పర్పుల్ అయితే బాగా నచ్చిందండి. డిఫరెంట్గా కనిపిస్తుంది కదా. అండ్ మనకి కొంచెం డిఫరెంట్ ఉంటే కలర్ బాగుంటుంది, రొటీన్ కలర్ కాకుండా. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. దీంట్లో బ్లాక్ కూడా ఉందండి. అండ్ చూడండి, ఇది వచ్చేసి పళ్ళు చూడండి, మొత్తం ఇలా వచ్చేసింది. కట్ వర్క్తోనే డిజైన్ అయితే ఇలా వచ్చింది చూడండి, ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉందండి. ఇలా కట్టుకుంటే అలా సెట్ అయిపోతుంది, ఈజీగా కట్టుకోవచ్చు అండి. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది శారీ కట్టుకోవడం అయితే. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇక్కడైతే ఇలా వచ్చింది చూడండి, స్టోన్స్ వర్క్ అయితే ఇలా వచ్చింది చూడండి. శారీ మొత్తం మంచి షైనింగ్ ఉంది. ఎంత బాగా షైన్ అవుతుందో శారీ అయితే. శారీ ఎంత ఇలా ఉంది. అండ్ ఇది వచ్చేసి కింద ఇలా ఇచ్చేసారు, ఇలా ఉంది. మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇలా ఉంది చూడండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎలా మంచి షైనింగ్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. మనకి నైట్ పార్టీస్కి అయితే ఇలాంటి శారీస్ మాత్రం ఇంకా చెప్పనవసరం లేదు, ఎలా ఉంటుందో. మంచి షైనింగ్తోని లైట్స్కి అయితే ఇంకా మంచి షైనింగ్ అయితే ఇస్తుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇంకా సేమ్ కలర్ అయితే ఇచ్చేసారు. ఇలాంటి శారీస్కి అయితే సేమ్ ఉంటేనే బాగుంటుందండి. ఉందండి, ఇంకా ఎంత చెప్పినా తక్కువే. సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే. ఎవరికైనా వస్తే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి. మొన్నటి వరకు స్టాక్ అవుట్ అయి ఉండే, ఇంకా ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయండి శారీస్. అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ, అండ్ ఈ శారీ కూడా చాలా బాగుందండి. డిఫరెంట్ కావాలి అనుకుంటే మాత్రం ఈ శారీ అయితే ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు చూడండి. మల్టీ కలర్ అండి, ఏ కలర్ అన్ని కలర్ మిక్స్డ్ అనమాట. ఈ కలర్ ఆ కలర్ అని కాకుండా చూడండి, ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్ ఉంది చూడండి. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వచ్చింది. ఇంక ఓపెన్ చేసేద్దాం.
ఎక్కువ అయితే శారీస్ అయితే సింగిల్ డబల్ కలర్ అయితే పర్చేజ్ చేస్తాం కదా, ఇలా మల్టీ కలర్ టైప్ కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, ఇంకా తెలుస్తుంది ఎలా ఉంటాయి, ఎంత బాగుంటుందో అనండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ చూడండి ఇలా ఉంది, చాలా బాగుంది శారీ అంతా అయితే ఒకసారి అయితే చూసేద్దాం. అండ్ చూడండి శారీ అంతా ఇలా ఉంది. ఒకసారి అయితే జూమ్ అప్లో అయితే చూపిస్తాను. వర్క్ అయితే ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది క్వాలిటీ. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. అండ్ చూడండి శారీ అంతా ఒకసారి అయితే ఓవరాల్ లుక్ అయితే చూసేయండి ఎంత బాగుందో. అండ్ వెంటనే పర్చేజ్ చేసుకోండి. నేను టూ త్రీ టైమ్స్ నుంచి ట్రై చేసిన స్టాక్ అవుట్ అయితే అయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. అండ్ ఇలా ఉంది చూడండి, నాకైతే సూపర్ నచ్చిందండి. కట్టు చెంగులోకి వెళ్ళిపోతుంది కదా, ఇలా ప్లెయిన్ ఇచ్చేసారు, ఇలా ఉంది. ఇంకా బ్లౌజ్ చూసా చూడండి, బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లో అయితే ఇచ్చేసారు చూడండి. వర్క్ అయితే ఇలా ఉంది, ఎంత బాగుందో చూడండి, మంచిగా అయితే షైనింగ్ ఉంది. బ్లౌజ్ క్వాలిటీ కూడా బాగా ఇచ్చారు. అండ్ చూడండి ఇలా వచ్చింది బ్లౌజ్ మొత్తం చమ్కీ అయితే ఇలా ఉంది చూడండి, ఇలా ఉంది. ఈ బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేసుకొని మల్టీపర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే సింగిల్ కలర్ ఉంది కదా, ఇలాంటి బ్లౌజెస్ మల్టీపర్పస్గా యూజ్ అవుతాయి. చూడండి ఇలా ఉంది. అండ్ వర్క్ ఉంది కదా, ఇంకా మనం ప్లెయిన్ శారీస్ కొంచెం డిఫరెంట్ శారీస్ మీద కూడా మ్యాచ్ చేయొచ్చండి ఈ బ్లౌజ్తోనైతే. చూడండి చాలా బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది, చాలా బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. ఎవరికైనా ఇట్టే సెట్ అయిపోతుందండి. ఎందుకంటే ఈ కలర్ ఆ కలర్ కాకుండా మల్టీ కలర్ కాబట్టి ఇంకా అన్ని కలర్స్ ఉంటాయి కాబట్టి అండ్ రెయిన్బో శారీ ఇలా అనిపిస్తుందండి నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో మీరు కూడా నాకు అయితే కామెంట్ చేసి అయితే షేర్ చేసుకోండి. అన్ని కలర్స్ ఉన్నాయి కదా, ఇంకా ఆ ఫీల్ వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అండి థౌజండ్ లోపే ఉందండి ఇది కూడా. డే మొత్తం క్యారీ చేయొచ్చు. అండ్ మంచి షైనింగ్ ఉందండి క్లాత్ అయితే. ఇంకా స్పెషల్గా అయితే రికమెండ్ చేస్తానండి ఇది కూడా. అండ్ ఓన్లీ శారీసే కాకుండా వర్క్ బ్లౌజెస్ కూడా పర్చేజ్ చేసిన. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, చాలా రీజనబుల్. అండ్ ఎవరైనా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏదైనా మ్యాచింగ్ కావాలి వర్క్ బ్లౌజ్ అంటే మాత్రం మంచిగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ క్వాలిటీ ఎలా వస్తుందో ఏంటని అయితే కొందరు అయితే పర్చేజ్ చేయకుండా అయితే వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఇంకా ఇప్పుడైతే చూసేయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది చూడండి. మీకైతే జూమ్ అప్లో అయితే చూపిస్తాను. అండ్ చూడండి డిజైన్ అయితే ఇలా వచ్చింది చూడండి. మాకు పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్లో కావాలనుకుంటే మాత్రం ఇలా అయితే తీసేసుకోండి. చూడండి హ్యాండ్కి వచ్చేసి వర్క్ అయితే ఇలా వచ్చింది, నీట్గా ఉందండి వర్క్ అయితే. ఎక్కడ అయితే డ్యామేజ్ రావడం అలా అయితే ఏం లేదు, ఇలా ఉంది. అండ్ ఇది వచ్చేసి నెక్ డిజైన్, నెక్ డిజైన్ కూడా ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. అండ్ చూడండి ఇది వచ్చేసి ఫ్రంట్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది. ఒకసారి మొత్తం అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తా బ్లౌజ్ కూడా. అండ్ చూడండి ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ కండి, ఇక్కడ ఇక్కడ హ్యాండ్స్. అండ్ వన్ మీటర్ ఉందండి బ్లౌజ్ కూడా. అండ్ ఇది కూడా హాఫ్ పట్టు అండి, క్లాత్ కూడా బాగుంది, వర్క్ కూడా నీట్గా ఉంది. ఏదైనా మ్యాచింగ్ కావాలనుకుంటే మాత్రం ఇప్పటికీ ఇంకెవరైనా పర్చేజ్ చేయకుంటే మాత్రం ఇప్పుడైతే పర్చేజ్ చేసుకోండి. ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ అయితే పర్చేజ్ చేసిన, కొన్ని శారీస్ మీదకి బ్లాక్ అయితే బాగుంటుంది కదా, కలర్ అయితే పర్చేజ్ చేసిన చూడండి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వర్క్ అయితే ఇలా ఉంది చూడండి, ఎంత నీట్గా ఉందండి అసలు. ఎంత తక్కువలో ఎంత మంచి క్వాలిటీతో ఇస్తున్నారా అనిపిస్తుంది చూడండి. మనం బయట వేయించుకోవాలనుకున్నా మాత్రం మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి అయితే ఛార్జ్ చేస్తారు కదా, మనకైతే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ లోపే వచ్చేస్తున్నాయి చూడండి. ఎల్బో హ్యాండ్స్ అయితే విడిపించుకోవచ్చు, ఇలా వచ్చింది. అండ్ చూడండి ఇది వచ్చేసి ఫ్రంట్, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది, బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది. ఒకసారి మొత్తం అయితే చూపించేస్తాను. అండ్ చూడండి ఇది వచ్చేసి ఫ్రంట్, ఇక్కడ వచ్చేసి బ్యాక్ నెక్కు, అండ్ ఇక్కడ కింద వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇలా వచ్చింది. వన్ మీటర్ ఉందండి బ్లౌజ్ కూడా, వన్ మీటర్ ఉంది, ఎవరికైనా సరిపోతుంది. ఇంకా ఎవరైనా పర్చేజ్ చేయాలి ఎలా వస్తుంది ఏంటనే డౌట్ ఉంటే మాత్రం ఇప్పుడైతే హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. పర్చేజ్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా నాతోనైతే షేర్ చేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ బ్లౌజ్, అండ్ ఇది వచ్చేసి మెరూన్ అండి, ఇది కూడా బాగుందండి. అన్నీ బాగున్నాయండి బ్లౌజెస్ అయితే. వచ్చేసి హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చింది. ఒకసారి అయితే జూమ్ అప్లో అయితే చూపించేసాను చూడండి. జూమ్ అప్లో చూపిస్తే ఏంటంటే మీకు వర్క్ ఎలా వచ్చింది ఏంటి అనేది క్లారిటీ అయితే ఉంటుంది కదా. ఇంకా ఇలా ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ అండి, బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది. అండ్ మొత్తం ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం. ఇది కూడా వన్ మీటర్ ఉందండి. అండ్ చూడండి ఇది వచ్చేసి ఫ్రంట్ డిజైన్ కోసం, ఇది వచ్చేసి హ్యాండ్, ఇక్కడ వచ్చేసి బ్యాక్ కోసం ఇచ్చేసారు, ఇక్కడ వచ్చేసి ఇంకో హ్యాండ్ కోసం అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగుందండి చూడండి. ఫ్యాబ్రిక్ అయితే ఎలా ఉందో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. హాఫ్ పట్టు క్లాత్ అయితే ఉంది, క్లాత్ మాత్రం సూపర్గా ఉందండి. వర్క్ కూడా నీట్గా ఉంది. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి మంచి బ్లౌజెస్ ఉన్నాయా అనిపిస్తుంది. మనం ఇలాంటి కొన్ని మనకి కలర్స్ అయితే ఎక్కువ ఉంటాయి కదా, పర్పుల్ ఒకటి, పింక్ అండ్ ఇలా మెరూన్, ఇలాంటి కొన్ని స్టిచ్చింగ్ చేసి పెట్టుకుంటే మనకైతే ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే కట్టుకోనికి అయితే చాలా యూజ్ అవుతాయి. కొన్ని అలా అయితే ట్రై చేయండి, ఈ టిప్ అయితే మీకు బాగా యూజ్ అవుతుంది. ప్రతి శారీ మీదకి బ్లౌజ్ కుట్టించుకోవాలంటే కొంచెం అయితే ఇబ్బంది అవుతుంది కదా. శారీ నచ్చితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి అయితే టైం పడుతుంది కదా, అప్పటి వరకు వెయిట్ చేయకుండా వెంటనే మనకి ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు కట్టుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి బ్లౌజెస్ అయితే పర్చేజ్ చేసి స్టిచ్చింగ్ చేసి పెట్టుకుంటే మాత్రం మల్టీ పర్పస్కి అయితే యూజ్ అవుతాయండి. నేనైతే అలానే చేస్తానండి, ప్రతి శారీ బ్లౌజ్ కుట్టించే ఆ పని అయితే చెయ్యను, ఇంకా వేస్ట్ అనిపిస్తుంది. అండ్ చూడండి ఇది వచ్చేసింది. కొన్ని శారీస్కి ఏంటంటే వాటి ఇప్పుడు మనం ఇంతకుముందు మల్టీ కలర్ శారీ చూపించిన కదా, దాని మీదకి మాత్రం దాని బ్లౌజ్ ఉంటేనే బాగుంటుంది, వేరే వేరే బ్లౌజెస్ అంత సెట్ కాదు. కొన్ని శారీస్ ఉంటాయి అన్నమాట, వాటికైతే స్టిచ్చింగ్ చేయించుకుంటాను. కొన్ని శారీస్కి ఏంటంటే కొన్ని అయితే మనం మల్టీ పర్పస్గా యూజ్ చేసినా బాగుంటాయి. ఇంకా వా అలాంటి వాటికైతే ఇలాంటి బ్లౌజెస్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అండి, పర్పుల్ కలర్, ఇది కూడా బాగుంది.
బాగా అనిపిస్తున్నాయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి, ఇంకా ఉన్న విషయం చెప్పాలి కదా. ఇంతవరకు అయితే నేను శారీస్ జ్యువెలరీస్ రివ్యూస్ అయితే చూస్తున్నారు కదా. ఇంకా నాకు ఎందుకు అనిపించింది అనమాట, మనం శారీస్ చేస్తేనే సరిపోదు కదా, వాటికి మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా మనం వర్క్ బ్లౌజెస్ అయితే చేస్తే ఇంకా యూజ్ అవుతుంది అని, మ్యాచ్ చేయడానికి మీకు అయితే యూజ్ అవుతుంది అని అయితే నేను పర్చేజ్ చేసిన. అండ్ చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్ అండి, సేమ్ డిజైన్ అండి, ఇంతకుముందు చూపించిన కదా సేమ్ డిజైన్, కాకపోతే కలర్ అయితే వేరు. అండ్ వర్క్ అయితే మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. ప్రతి దానికైతే నీట్గా వచ్చింది చూడండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది అండ్ ఇది వచ్చేసి బ్యాక్ అండి, బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఇది వచ్చేసి హ్యాండ్, హ్యాండ్కి కూడా చూడండి వర్క్ అయితే ఎంత నీట్గా ఇచ్చారో. అసలు ఎంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి ఇంత మంచి మంచి బ్లౌజెస్ ఉన్నాయా అనిపిస్తుందండి నాకైతే. ఇంకా బయట అయితే minimum five or six hundred పెట్టి అయితే నేనైతే నేను వర్క్ చేయించుకున్నాను. ఇట్లా సింపుల్గా అయితే మనకైతే టూ బ్లౌజెస్ వస్తాయండి. మనకైతే ఇంకా మీషోలో తీసుకుంటే మాత్రం టూ బ్లౌజెస్ అయితే వస్తాయి. ప్రజెంట్ కూడా ఫైవ్ హండ్రెడ్ స్టార్టింగ్ నుంచి అయితే పర్చేజ్ చేస్తున్నారండి బయట అయితే ఇప్పటికి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి, బ్లూ కలర్. ఇది కూడా చాలా బాగుంది చూడండి వర్క్ అయితే సేమ్ డిజైన్ అండి. కలర్స్ అయితే తెప్పించాను అనమాట. ఇంకా ఒకటి ఒకటి తెప్పిస్తే అంత క్లియర్గా అర్థం కాదు కదా. దీంట్లో అయితే కలర్స్ అయితే కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి కదా. అండ్ మీకు నచ్చితే మాత్రం ఏ కలరు మీకు మ్యాచ్ చేసుకోనికి ఈజీ అవుతుంది కదా అని అయితే తెప్పించాను చూడండి. అండ్ ఇలా ఉంది, హ్యాండ్కి వచ్చేసి ఇలా ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ అండి చూడండి. మంచిగా అయితే సింపుల్గా కాకుండా గ్రాండ్ కాకుండా అయితే చాలా బాగుంది కదా. ఇప్పుడు కూడా ఎంత బాగా ఇచ్చారో. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ అయితే వచ్చేసింది. ఒకసారి మొత్తం అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి హ్యాండ్కి, అండ్ ఇది వచ్చేసి బ్యాక్ సైడ్కి, ఇది వచ్చేసి హ్యాండ్కి అండి. మొత్తం వన్ మీటర్ ఉందండి బ్లౌజ్ అయితే, ఎవరికైనా సరిపోతుంది, కొంచెం కూడా అయితే తక్కువ అయితే లేదండి. అండ్ అన్ని బ్లౌజులు అయితే చాలా చాలా బాగున్నాయి కదా. మీకు ఏదైనా కలర్ నచ్చినట్టయితే వెంటనే పర్చేజ్ చేసుకోండి. పర్చేజ్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా నాతోనైతే షేర్ చేసుకోండి. అండ్ బ్లౌజెస్ అన్నీ అయితే చాలా బాగున్నాయి కదా. అన్ని లింక్స్ అయితే షేర్ చేస్తానండి. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Bye bye, take care అండి అందరికీ.